హాయ్ అండి, చూడండి ఈరోజు మా లంచ్ అయితే వేడి వేడి అన్నం, వైట్ రైస్ అండి. మంచిగా వేడిగా ఉంది, ఓకేనా? వేడి వేడి అన్నం, దాంట్లోకి మా గోంగూర అని చెప్పాను కదా, ఆ గోంగూర పడిపోయిందండి వర్షానికి, అందుకు కొంచెం అయితే హార్వెస్ట్ చేసేసాను. ఆ గోంగూర వేసి మంచిగా గోంగూర పప్పు చేశాను ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇటు చూడండి, మంచిగా చింతకాయ తొక్కు నేను పెట్టాను. చింతకాయ తొక్కు సమ్మర్లో తెచ్చుకొని చింతకాయ నెక్స్ట్ ఉప్పేసి బాగా దంచి పెట్టుకుని చింత తొక్కు పెట్టుకున్నాను. దాంట్లోకి ఎండు మిరపకాయలు వేసుకుని చింత తొక్కు పచ్చడి. నెక్స్ట్ చూడండి, దీంట్లోకి మంచిగా ఏం చేసుకున్నాను, మంచిగా మీల్ మేకర్ ఫ్రై చేశాను ఫ్రెండ్స్, ఓకేనా? మీల్ మేకర్ ఫ్రై, గోంగూర పప్పు, చింతకాయ పచ్చడి. ఈరోజైతే మా ప్లేటింగ్ అయితే ఇది, ఓకేనా?